మైదుకూర్ రోడ్డు కూడా పూర్తి స్థాయిలో విస్తరణ చేస్తున్నాము మైదుకూరు రోడ్డు ఆ సెంటర్లో రిలయన్స్ పెట్రోల్ సెంటర్ సెంటర్లో అటుపక్క చాలా దూరం కొట్టి నేను కావాలంటే బండిస్తే ఇటుపక్క కూడా ఇది కాల విస్తీర్ణం పోతుంది ముందుకు వచ్చిన వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు విస్తీర్ణ చేస్తామయ్యా నువ్వు కాదు నీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఆపే ఆపం మీరందరూ ఆపినారా విస్తీర్ణలో పులివందరు ఆపినాడా కడపలి ఆపినాడా అనంతపురం నుంచి అమరావతికి రోడ్డు వేస్తా అంటే ఆపినారా విస్తీర్ణ ప్రజల కోసము రాష్ట్ర అభివృద్ధి కోసము నిరంతరము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రభుత్వం చేస్తూనే ఉంటుంది మా ముఖ్యమంత్రి చేస్తూనే ఉంటాడు ప్రభుత్వం చేసే రోడ్డు విస్తరణలో టీడీఆర్ బాండ్లు ఇస్తాం ఎక్కడైతే వాళ్ళని గోడ బయటకు పడగొట్టినామో ఆ గోడకు సంబంధించిన డబ్బులు ఇస్తాం వాళ్ళ స్థలం కోసం బాండ్లు ఇస్తాం కడపలంత అంటే ఇచ్చినారు గతంలో పులిగందలు అంతా అంటే ఇచ్చినారు ఎక్కడ విస్తరణ జరిగినా కూడా ఈ టీడీఆర్ పనులు ఇస్తాము వాళ్ళు కట్టుకునే కట్టడాలకు పడిగొట్టిన డబ్బు ఇస్తాము ఇప్పుడే ను గురించి మాట్లాడాను రెండు మూడు రోజుల్లో ముడియం సురేష్ వాళ్ళను ఫ్యాక్టరీ వాళ్ళను కూడా రమ్మన్నాను వస్తామని చెప్పినారు వాళ్ళతో మాట్లాడతాను వాళ్ళతో మాట్లాడి ఒప్పిస్తా ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఆస్తి కొంత మనము ప్రభుత్వానికి ఇవ్వాలని అనేటప్పుడు వాళ్ళతో మాట్లాడాల్సిన ధర్మం ఉంది కాబట్టి నేను మాట్లాడతాను ఎవరో ఒకరో ఇద్దరు ముగ్గురు ఆడడం జరిగితే కూడా మేము ఆపం నుంచి అంత దూరం పోయింది ఆ రోజు తాకుతామా ఆపం చట్టబద్ధంగా అన్ని కూడా తీసేస్తాము ఎవరు ఈ అభివృద్ధికి చేసేదానికి అందరూ సహకరిస్తున్నారే కానీ నీ మాదిరిగా అభివృద్ధి వద్దు ఈ పొద్దుటూరు పట్టణం ఇట్నే ఉండాలా ఇక్కడ విస్తరణ విస్తరణ జరగకూడదు పొద్దుటూరు ప్రజలకు ఇదే ఉండాలా ఇట్టనే ఉండాలా ఇట్నే మనం యాక్సిడెంట్ జరిగి చచ్చిపోవాలని దురుద్దేశాన్ని మేము ఒప్పుకోము దాన్ని ఎప్పుడు సమర్థించవాలి నువ్వు నిరంతరము సత్యునివి సత్యరు చంద్రుని బాటలో పయనించే నీకు మమ్మల్ని మాట్లాడినాం నువ్వు నిరంతరం అయితే వేయాలని ఇయ్యాలనేవాణి మనిషి పోతానే జోబులు దిక్కు చూస్తావు ప్యాంటు జోబులు దిక్కు చూస్తావు బ్యాగులు తీసుకపోతే బ్యాగులు దిక్కు చూస్తావు ఎందుకు వచ్చినాడు ఊరికే పోయి మనిషి మాట్లాడిపోయినాడు అనుకో ఏమి ఇవ్వకుండా పోతాడు ఇడు ఊరికైనా వచ్చి మాట్లాడిపోతాడే అనే అంత భావనలో నువ్వు ఉండవు ఇది సత్యం ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఎప్పుడు కూడా నేను భవిష్యత్ నీకు భవిష్యత్తే ఉండదు పొద్దుల్లో నీకు నీ పార్టీకి ఉండదు నీకు ఉండదు నువ్వు నిరంతరము నేను పొరపాటుపడి ఏదో స్వర్గే రాజశేఖర రెడ్డి గారిని చూసి మీకు ఓట్లు వేసినావు తప్పక నీకు వేసేవాడు నీవు రాసమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నీకు ఓట్లేసేవాడు లేడు ఇండిపెండెంట్గా పెట్టు నేను ఇండిపెండెంట్గా చూద్దాం రైట్ ఒక మాది చెప్పినాడు యాటికొని నాతో తనలాడేదానికి వస్తానని యాటికి రావాలని చెప్పమని పొద్దున్నే చెప్పమని ఇంటికెట్లు ప్రజా ప్రజాస్వామ్యంలో అట్లా మాట్లాడతావు నువ్వు తనలాడేదానికే ఉండేది పార్టీలు ఉండేది ప్రజలు ఉండేది మనకు ఓట్లు వేసింది మనం మనం తనలాడేదానికే బలాబలాలు చూపుకునే దానికే బలాబలాలు మొన్ననే తేల్చినారు ప్రజలు నీ బలం అంతే నీ బలం పెరగదు జరిగేదే కాబట్టి విస్తరణ గురించి మాట్లాడము నన్ను వ్యక్తిగతంగా మాట్లాడము నన్ను వ్యక్తిగతంగా నువ్వు ఎంత మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలను మాట్లాడినట్లే నా వయస్సు ప్రతిసారికి తొంభై ఏళ్ళు అంటావు నూరేళ్ళు కానీ నాతో కుస్తీకి వస్తావా ఇప్పుడైనా రెడీ మైదు కురదాక నడిచిపోదామా రెడీ నువ్వు నేనా ఎవరొద్దు వద్దు ఎన్ని మాటలు అమర్యాదకరంగా మాట్లాడి ప్రజలను చిన్న విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు నీ అంత దోపిడీదారు నీ అంత దోచుకునేవాడు ఎవరు లేరు నీకు నీ ముఖ్యమంత్రికి దోచుకోవడము దాచుకోవడం అనేది సంపాదించుకోవడం అనేది ఒకటి తప్పక ఎస్సీలు ఆస్తి కొట్టేషన్ ఒక మూడు ఎకరాల భూమిడా ఏం కావాలి అది కాబట్టి నిరంతరము ప్రజలతో ఉంటా నేను మూడు వందల అరవై రోజులు సంవత్సరం అరవై ఐదు రోజులు సంవత్సరానికి ఉంటే మూడు వందల రోజులు ప్రజలతో నేను ఉంటా పొద్దున్న సాయంత్రం కలిసి ఉంటాను నాకు ఏం కాంట్రాక్ట్ లేవు వ్యాపారాలు లేవు ఎలాంటి బిజినెస్ లేవు ఎలాంటి యావిగేషన్స్ లేవు నేను పల్లెలోనే ఉంటా వస్తా పోతా అంట నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండేవాడిని తప్పక ఏదో వేరే విధంగా దోచుకోవాలా వాళ్ళు వచ్చే లోపలి మాట్లాడడం వీళ్ళు వచ్చే లోపలి ఏం మాట్లాడడం ఎన్ని లేదు ఇట్లా ఎప్పుడు పెడతావో పెట్టే అలవాటు లేదు దిం రూపాయలు పెడతాను దిండి వేసినట్ట మావాళ్ళే చెప్పినారు అట్లా పెడతాను దిండు కట్టినాడు వేరే పర్చుకోకుండా కాబట్టి ఇవన్నీ నువ్వు ఏదో ఎన్ని నువ్వు మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలను చిన్నపుచ్చే పరిస్థితుల్లో మాట్లాడతావు ఎవరికి విస్తరణలో ప్రభుత్వం చట్టబద్ధంగా ఇచ్చే డబ్బులు ఇస్తాము అక్కడ ఉండబడిన ఎస్సీలకు కూడా వాళ్ళకు కూడా పట్టాభూములకు ఇస్తాము కానీ వాళ్ళు ఎస్సీలు మాకు ఇది చాలదంటే అమృతనగర్లో స్థలం ఇప్పించి ఇల్లు కూడా కట్టి చెప్పిస్తాం